హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో దొండకాయ కొత్తిమీర కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొత్తిమీర కారం తయారు చేయడం కోసం కొత్తిమీరను శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కొత్తిమీరని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక ఆరు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు ఒక ఆరు, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నిమ్మరసం వేసుకుని అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దొండకాయలన్నీ శుభ్రంగా కడిగి పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ పసుపు ఉప్పు అంతటిని ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన దొండకాయ ముక్కలు త్వరగా వేగుతాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని కూడా వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ మగ్గించుకుంటే త్వరగా వేగుతాయి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర కారాన్ని మనం తీసుకునే దొండకాయల క్వాంటిటీని బట్టి, మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సరిపోతుంది నేను తీసుకునే దొండకాయ ముక్కలకి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుతూ మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ కూరని కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.